హలో గాయ్స్ అందరికీ. సో ఈరోజు అయితే నేనైతే మొక్కలు పెంచాను. సో ఆ మొక్కలను అయితే మీకు చూపిస్తాను చూడండి ఈ వీడియోలోని.
గైస్ గైస్, ఆ పువ్వు వచ్చింది చూడండి.
ఇదిగో ఇక్కడ పువ్వు వచ్చింది. అంటే నేను ఏ చెట్లు ఇక్కడ చూడండి చెట్టు కంతా, అంటే నేను ఎప్పుడూ చెట్లు పెంచలేదు, కానీ ఈసారి చెట్లు వేసాను. టమాటా చెట్టు ఒకటి వేసాను.
బెండకాయ
బెండకాయ కాదురా ఇదైతే, దగ్గరికి రా.
కాకరకాయ
ఇదైతే పుదీనా వేసాను.
బిర్యానీ వస్తుంది.
ఇది పుదీనా వేసాను. ఇదైతే అక్క ఈ మొక్క చిన్న చిన్న కాడ తెచ్చింది అక్క అయితే.
బిర్యానీ
సో ఇదంతా ఎదిగిపోయింది. ఇలాగైతే టీ చేశాను. చెక్కలు అదే ఇటుకతోటి అయితే ఇలా పెట్టాను. ఇక్కడైతే చెత్త అంతా అయిపోయింది. సో ఇక్కడ ఒక బాక్స్ కూడా ఉంది గైస్.
మరి ఇదే మొక్క,
ఈ బాక్స్ లోనైతే ఏముందో చూద్దాము. ఈ బాక్స్ లోనైతే ఎంసిల్ పెట్టాను. ఇక్కడ పెడితే అక్కడ పడిపోయింది.
ఇదే మొక్క మరి
ఇదైతే టమాటా మొక్క. ఇట్లా ఇది టమాటా మొక్కే కానీ దీనికైతే టమాటాలు కాయలేదు.
ఇదే టమాటా అంటే ఇదే టమాటా.
సో ఇది కూడా టమాటా చెట్టే. దీనికైతే టమాటాలు కాసింది కానీ ఇంకా పండలేదు. 1 2 3 4 5 6 7 7 టమాటాలు కాసింది.
ఇదే ఇదే వయసు ఎక్కువ ఉంది.
సో మందారం చెట్టు కూడా ఉంది గాయస్ చూడండి. ఇక్కడ మందారం చెట్టు అయితే ఒక పువ్వు కాసింది. ఇగో మందారం చెట్టు ఫస్ట్ అయితే నేను ఎదగదేమో అనుకున్నాను, కానీ అలాగే ఎదిగింది.
పువ్వు కాసు
ఒక పువ్వు కాసింది, ఇంకా విడిపలేదు. విడిపుతుంది.
ఇంకా ఎప్పుడప్పుడు
ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒక మొగ్గ ఉంది.
ఇది విడిపలేదు. అది ఇప్పటికిప్పటికే మొక్క
ఇక్కడ అంతా చెత్తే అయిపోయింది మొత్తం. తీస్తాను ఇక్కడ అంతా లేదు మీకు ఇదంతా చెత్త. సో ఇక్కడైతే మొత్తం ఆకులతో అయిపోయింది. ఇదిగో ఇక్కడైతే మా డస్ట్బిన్ ఉంటుంది. ఇక్కడ మా డస్ట్బిన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అంతా చెత్తగా ఉంది. ఇంకా టమాటాలు అయితే పండలేదు,
గాయ్స్, అదో నన్ను అయితే ఇక్కడ పడుకుంది, ఇప్పుడు అయితే ఇక్కడ వరకు వచ్చేసింది.
కొంచెం పెద్దది ఎదిగింది ఈరోజు చెట్టు అయితే. కానీ ఇదిగో ఈ చెట్టు వాలిపోతుందని తాడు కట్టాను ఇక్కడ. అయితే టమోటాలు ఉందని వాలిపోతుందని తాడు కట్టాను.
చాలా మెల్లగా ఉంది నాకు నచ్చింది.
నచ్చితే పెట్టేసుకుంటావే.
చెట్టు అంతా ఎలాగా ఉంది.
కానీ ఈ చెట్టుకి టమోటాలు కాయలేదు. ఇది మగ చెట్టు ఏమో, మగ చెట్టు కాయవు కదా అశోక్, అందుకే ఇది ఎంత పెద్దది ఎదిగినా ఇంకా కాయలేదు. మొత్తం
మగ చెట్టు అమ్మది,
ఓన్లీ టమాటా చెట్లే ఉన్నాయి. ఇంకా మందార చెట్టు ఉంది ఇక్కడైతే.
దారి చెట్టు మగ చెట్టు
ఇది ఆడ చెట్టు, ఇది మగ చెట్టు మిల్కి, అందుకే ఎదగలేదు.
అందుకనే పోవట్లేదు.
ఇక్కడైతే పుదీనా ఉంది. ఓకే గాయస్, చూసారా మా చెట్లని?
ఏ ఏంటి ఇది ఇలా వచ్చేసింది?
ఎండిపోయింది అంటే మరి ఎండ కదా, అందుకే అలాగే ఎండిపోతుంది.
అలా చెట్టు అంటే
అమ్మా. సో చూసారా గైస్ మా చెట్లు ఎలాగున్నాయో? లైక్ మర్చిపోకండి, అందరూ లైక్ ఇవ్వండి. ఓకే.
ఇలా చెట్టు ఎందుకు ఇలా?
సో ఇదైతే మేము వాటర్ పట్టుకుంటాము. ఇంకోటి ఇదిగో నేను గిన్నెలు తోముతాను గాయస్. మార్నింగే తోమిస్తాను, ఎర్లీ మార్నింగ్ లేచి అయితే గిన్నెలు తోమిస్తాను.
అది ఇంకో మొక్క
మార్నింగ్ మార్నింగ్ గిన్నెలు అంటే వీళ్ళు లంచ్ బాక్స్లు అవన్నీ ఉంటాయి కదా, సో మార్నింగ్ తోమేస్తాను నేను ఎప్పుడు. ఒక్కొక్కసారి నైట్ తోమేస్తాను, కానీ నేను నైట్ తోమలేదు, సో మార్నింగ్ తోమాను. సో గాయస్ చూడండి, అశోక్ అయితే ఇక్కడ డ్రాయింగ్ వేస్తున్నాడు. మా మిల్కీ ఇది, మా మిల్కీ అయితే ఇక్కడ ఉంది. మిల్కీ హాయ్ చెప్పు.
హాయ్ గైస్,
ఏం చేస్తున్నా డాడీ?
డ్రాయింగ్ చేస్తున్నాను. అది ఎలిఫెంట్ మంకీ.
మిల్కీది అయితే డ్రాయింగ్ వేస్తున్నాడు. ఏది? ఇదిగో గాయస్, మంకీ వేసాడు, మంకీ పాము వేస్తున్నాడు.
చిన్న మంటలో పెట్టారా?
చిన్న మంటలో పెట్టు. ఏ మంకీ చూపించు అశోక్. యాక్చువల్గా ఇది మిల్కీ వెయ్యాలి, మిల్కీ ఏం వేయకుండా ఏమో వాళ్ళ డాడీ చేత వేపిస్తుంది. చూడండి గైస్ మంకీ.
నాకు రాదు, చూసేయడం రాదు నాకు.
ఏంటి
ఫోన్లో
నీకు రాదా? వేస్తావు కదా బాగా, ఎందుకు వేయట్లేదు? ఇంకా అశోక్ అయితే ఇక్కడ ఉన్నాడు.
చూసి వేస్తే బాగా అయ్యను, చూసి వేస్తే నాకు బాగా అయ్యను.
ఫోన్లో చూసేస్తే బాగా వేయవా? ఓకే ఓకే. జోయల్ గడ అయితే ఇక్కడ ఉన్నాడు చూడండి గైస్.
ఏదేదో పెట్టేస్తాను వచ్చి అట్లా.
వాడు టీ షర్ట్ వేసుకోలేదు, టీ షర్ట్ వేసుకోకుండా అది కప్పుకుంటున్నాడు అదిగో. సో ఫైనల్గా అయితే అశోక్ అయితే డయాగ్రామ్ వేస్తాడు. మిల్కీ చూపించు, మంకీ స్నేక్ చైతీయు దగ్గరకు చూపించు. ఇదిగో రివర్స్ సెట్ ఇలాగెట్టు. అది యాక్చువల్గా మా మిల్క్ వేయాలి, మిల్క్ వేయకుండా ఏమో వాళ్ళ డాడీ చేత వేపిస్తుంది. అశోక్ అయితే డయాగ్రామ్స్ అయితే సూపర్గా వేస్తాడు చూడండి గాయస్.
అమ్మా అమ్మా, మా టీచర్
అగో చూడండి, అదిగో మంకీ సూపర్గా ఉంది కదా, బాగా వేసాడమ్మా డాడీ అయితే. మా మిల్కీ స్కూల్కి రెడీ అయిపోద్ది ఇప్పుడు మిల్కీ అయితే. సో గాయస్ ఇక్కడ టీ పెట్టాను స్టవ్ మీద. టీ ఒక పక్క పెట్టాను, ఒక పక్క కూర పెట్టాను. కూర అయితే అయిపోయింది. సో గాయస్ చూడండి, కూర అయితే ఉడుకుతుంది. రైస్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది. స్టవ్ కుక్కర్లో పెడతాను నేను ఎప్పుడు రైస్ అయితే కుక్కర్లో పెట్టేస్తాను. సో మార్నింగ్ పూట లంచ్కి క్యారేజ్ వండుతాం కదా, సో కుక్కర్లోనైతే సింపుల్గా అయిపోద్దని నేను ఎప్పుడు కుక్కర్లో వండుతాను. కూర ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క టీ పెట్టాను. అశోక్ అయితే ప్రతిరోజు మార్నింగ్ టైంలోనైతే టీ తాగుతాడు, సో టీ పెట్టాను. సో గాయస్ చూడండి, ఫైనల్గా అయితే కూర అయితే ఉడికిపోయింది. ఇది ముల్లంగి కూర వండాను, ముల్లంగి దుంప కూర వండాను. సో ఈ పక్క అయితే ఎండు చేపలు పెట్టాను. సో టీ కూడా అయిపోయింది. అశోక్ అయితే టీ వేసేస్తాను.
నేను వేసేవాను
అశోక్ అయితే టీ వేసేస్తున్నాను. మార్నింగ్ కదా, తను ఎప్పుడు మార్నింగ్ పూట అయితే టీ తాగుతాడు.
ఫోన్లో చూడుకొని కూడా వేసేవాను నేను.
ఇక్కడ జోయల్ గారు ఏదో మాట్లాడుతున్నాడు. ఏంటి ఇంకా అశోక్ మళ్ళీ ఏంటేస్తుంది? మిల్కీ డార్క్ చేస్తుందా మిల్కీ?
డార్క్ చేస్తుంది.
అశోక్ ఇది ఇక్కడ టీ తాగుతున్నాడు గాయస్. అశోక్కి టీ ఇచ్చేసాక నేను కూడా కొంచెం టీ తాగుతాను, చిన్న గ్లాసులో వేసుకుంటాను నేను ఎప్పుడు.
నేను కూడా టీ తీసుకున్నాను. మా మిల్కి ఇంకా అలా బొమ్మలు అది డ్రాయింగ్ అయితే డార్క్ చేస్తుంది. అశోక్ ఇక్కడ ఉన్నాడు. అశోక్ <laughs> మార్నింగ్ కదా, మార్నింగ్ మార్నింగ్ కదా, అందుకే అందరి ఫేస్లు డల్గా ఉన్నాయి. పెన్సిల్తో డార్క్ చేస్తుంది. జోయిల్ ఇక్కడ ఉన్నాడు. జోయిల్ హాయ్ చెప్పు ఒకసారి. రా. <laughs> మిల్కీ దేటి మీద కూర్చుందో గైస్ చెప్పనా? మిల్కీ ఇదిగో దంబల్స్ మీద కూర్చుని, దీన్ని దంబల్ అని అంటారు, దంబల్ మీద కూర్చుంది. ఆ? టెంకు టెంకు రాక్సెస్ ఇది. సో గైస్ మీ అందరికీ జోయల్ అయితే ఒక విషయం చెప్తాడట, చెప్పు నాన్న.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఏంటి చేయి మర్చిపోకండి. బాయ్ చెప్పు Milky.
Bye.
Bye guy. Ashok bye చెప్పు. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అందరం కలుసుకుందాం ఏంటి, ఓకేనా? బాయ్.